Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలంలో పలువురు టీడీపీ నుండి వైసీపీకి చేరారని పార్టీ నాయకులు తెలిపారు. దీంతో అక్కడ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ కొంక సింగి గ్రామంలో ఎనిమిది మందికి కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. Market committee chairman Chitikala Bhaskar Naidu, Z P T C Surla Venkatagiribabu, స్థానిక నాయకులు కసవరాజు సత్యనారాయణతో పాటు చేపూరు సత్యనారాయణ, కసవరాజు బాబురావు, కె శేషగిరి, పంచాడ దేవత, అదేవిధంగా కొండెంపూడి రమణ, పోలుపల్లి వరుణ్తో పాటు పలువురు నాయకులు వీరితో కూడా ఉన్నారు. కార్యక్రమంలో మధ్య లావలక్ష్మి, సుంకర సత్యబాబు, సుంకర శ్రీను, కొలగాని దేవత, గంటా వరహాలబాబు, సెక్రటరీ ఆనందో తదితరులు ఈ జాయినింగ్ కార్యక్రమంలో జాయిన్ అయ్యారని తెలిపారు. ఈ సందర్భంగా కసవరాజు సత్యనారాయణ మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you T V Vizag, me M A Raju.
ఈరోజు మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మన పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు మన ఊరికి విచ్చేసిన సందర్భంగా, అలాగే మన పార్టీ పెద్దలు భాస్కర్ నాయుడు గారు, గిరిబాబు గారు, ఈరోజు మనం ఏంటంటే గతంలో ఇదే ప్రభుత్వాన్ని, ఇదే వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకున్నాం. అలాగే మన తల్లుల తల్లి పిల్లల తల్లుల అకౌంట్లో డబ్బులు పడాలన్నా, తర్వాత మనకేంటంటే ఈ చేయూత, ఆసరా, ఈ మిషన్ కుట్టు వాళ్ళకని, తర్వాత ఏంటంటే మనకి ఆటో వాళ్ళకని, ఇలాగ అన్ని రకాల రైతు భరోసా అని, ఈ పథకాలన్నీ కూడా చక్కగా తొంభై శాతం కూడా మన ఈ ప్రభుత్వం అమలు చేసింది. అలాగే ఏంటంటే మళ్ళీ మనకు ఇదే ప్రభుత్వం కొనసాగితే మళ్ళీ ఈ పథకాలన్నీ కూడా మనకి వచ్చేటందుకు అవకాశం ఉంది. కాబట్టి అయితే ఈ పార్టీని ఓడించడానికి ఓడించడానికి అందరూ కూడా ఇవాళ బీజేపీ, తెలుగుదేశం, Jana Sena అందరూ కూడా ఏకమ్మడిగా పొత్తు పెట్టుకొని తయారవుతే ఇవాళ ఏముందంటే మన జనాలకి మన జనాన్ని నమ్ముకొని మన గణేష్ అన్న గారు, అలాగే మన జగనన్న గారు, మన జ జనం మన వెంట ఉన్నారని చెప్పేసి ఒక నమ్మకంతో ముందుకు సాగుతున్నారు. కాబట్టి ఏముందంటే మన అంతా కలిసి మన గణేష్ అన్న గారికి, మన జగనన్న గారికి, అలాగే ఈ ప్రభుత్వానికి మన అంతా కూడా సిద్ధము, మన అందరం కూడా ఓటేసి గెలిపించడానికి సిద్ధమా అని చెప్పేసి అడుగుతున్నాను. అందరూ సిద్ధమా అని చెప్పాలి. జై.
చెప్పింది చేశారని కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో మనం అమ్మఒడి తీసుకునే వాళ్ళు ఇప్పుడు తీసుకుంటున్న ఐదు సంవత్సరాల్లో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఆయనలో ఒక్క పైసాని ఇచ్చాడు మనకి అమ్మఒడి కింద, ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. కానీ ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచన ఏంటంటే ప్రతి పిల్లలు కూడా చదువుకోవాలి, ప్రతి పిల్లలు చదువుకోవాలంటే బడికి వెళ్ళాలి, బడికి వెళ్ళాలంటే తల్లి పంపించాలి కనుక తల్లికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని మొదటి విడతగా మొదటి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. రెండో ఏడాది నుంచి పదమూడు వేల రూపాయలు ఇస్తూ రెండు వేల రూపాయలు తల్లి పేరు మీద స్కూల్ డెవలప్మెంట్కి ఇస్తున్నారు. అంటే ఈ ఐదు సంవత్సరాల పాటు మనం బ్రహ్మాండంగా జగనన్న అమ్మఒడి పథకం ద్వారా ఎన్నో మరి ఎంతో మందికి ఇవ్వడం జరిగింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మన పిల్లలు చదువు చదువుకుంటే ఒక్క పైసా ఇచ్చారు, మీరు అందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక్క పైసా కూడా ఎవరికి ఇవ్వలేదు. ఆ విధంగా జగన్మోహన్ గారు ఇస్తున్నారు. అదే చేయూత పథకం చాలా మంది నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు కూడా వస్తుంది. వాళ్ళు కూడా మరి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తున్నామంటే ఈ రోజు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇస్తున్నామంటే మరి గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక్క పైసా కూడా చంద్రబాబు ఇవ్వలేదు. ఇవి కూడా ప్రజలందరూ కూడా చెప్పాలి. ముఖ్యంగా చూస్తుంటే ఈ రోజు వైఎస్ఆర్ ఆసరా కానీ, అదే డ్వాక్రా రుణాలు కానీ, మరి చేయూత కానీ, ఇలా చూస్తే ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తాం. అంటే మీరు చెప్పాల్సింది ఏంటంటే గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి తేడా అనేది ప్రజలందరూ కూడా వివరించాల్సిన అవసరం ఉంది. అందుకనే జగన్మోహన్ గారు మీరు టీవీలు చూస్తున్నారు, ఆయన ఏమన్నారంటే మీరు ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్తున్నారంటే మీ ఇంట్లో మంచి జరిగిందని మీరు భావిస్తేనే నన్ను ఆదరించండి అని చెప్తారు, అంతే కదమ్మా. అంటే ఈ రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఏదో ఒక పథకం, రెండు పథకాలు, మూడు పథకాలు వస్తున్నాయి. నేను గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం వెళ్ళినప్పుడు చాలా గ్రామాల్లో చాలా మందిని కలిశాను. ఎక్కువ మంది నేను కలిసింది ఏమనంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మన నాయకులు చెప్తే టీడీపీ అంటే వాళ్ళకి వెళ్ళాను చాలా మంది. మహిళలందరూ కూడా బ్రహ్మాండంగా మేము తెలుగుదేశం పార్టీకి ఎంతమంది ఓటేసాం, మీకు వేయలేదు, అయినా కూడా జగన్ గారు ఏమో రెండు పథకాలు మూడు పథకాలు ఇచ్చారని చెప్పి రేపు రాబోయే రోజుల్లో మేము అందరం వేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ మహిళలందరూ అంటే మన పార్టీ వాళ్ళు చెప్పడం ఎలాగా చెప్తారు మనకి. కానీ తెలుగుదేశం పార్టీ మహిళలు కూడా చెప్తున్నారంటే మన జగన్మోహన్ గారి తాలూకు పథకాలు ఆ విధంగా పనిచేస్తారంటే ఓటు వేయకపోయినా సరే ఇస్తారంటే చాలా మంది మారారు. అందుకని ఈ రోజు రేపు రాబోయే రోజుల్లో ముఖ్యంగా మహిళలందరూ కూడా నూటికి నూరు శాతం మరి జగన్మోహన్ గారిని మరి ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారమ్మా. దయచేసి ఇక్కడ ఉన్న మీరు అందరినీ కోరేది ఏంటంటే ప్రతి ఇంటి కూడా మీరు వెళ్ళి వాళ్ళందరూ కూడా చెప్పి మీ తాలూకు బంధువులు ఉంటారు ఇక్కడ నియోజకవర్గంలో చాలా మంది ఉంటారు, నియోజకవర్గంలో కాకుండా పై నియోజకవర్గంలో సరే అందరూ కూడా మీరు అందరూ చెప్పి మళ్ళీ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మీరు చెప్పడానికన్నా వచ్చామమ్మా. మరొక నలభై రోజులు ఉంది కానీ నలభై రోజులు కూడా మన పార్టీ నాయకులందరూ కూడా చెప్తాం మేము ఏ విధంగా చేయాలి అనేది.